ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనము ఈరోజు ఈ వీడియోలో అర్ధనారీశ్వరుల అవతరణ గురించి తెలుసుకుందామండి. అంటే ఈ కార్తీక మాసంలో ఆ మహాదేవుడైన లీలా విలాసమైన అర్ధనారీశ్వరుల అవతరణ ఎలాగో తెలుసుకొని మన జన్మం చరితార్థం చేసుకుందామండి. జగన్మాత అయిన ఆ పార్వతీదేవి స్వామివారిని భక్తితో ఇలా స్తుతిస్తుందనమాట. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీదే. ఈ స్తోత్రాన్ని ఆలకించిన మహాశివుడు చిరుమందహాసంతో ప్రసన్నంగా ఆమెని వీక్షించాడనమాట. ఎవ్వరూ లేని అన్యులేని రహస్య స్థావరంలో ఉన్నారు. ఎవరు? పార్వతీ అమ్మవారును స్వామివారు. అద్భుతమైన శోభతో అలరారుతున్న గుహాంతర్భాగంలో ఉన్నారనమాట. ఈ ఆది దంపతులు తప్ప మరెవ్వరి ఛాయ కూడా ప్రసరించిన హిమపర్వత శిఖర శిఖర గుహాంతరాలయాల్లో ఉన్నారనమాట. ఆది పురుషుడు వెంట అక్కడికి వచ్చిన జగన్మాత చేతులు జోడించి, ఇప్పుడు సెలవేయండి ప్రభు, మీరెవరు, నేనెవరు? సృష్టికి ఆది పురుషులమైన మీరు సృష్టికి పూర్వం ఎవరు? మీకు అర్ధాంగినైన నేను భూలోకం నందు ఎందుకు జన్మించవలసి వచ్చింది? జన్మ అంటే ఏంటి? మరణం అంటే ఏంటి? సర్వశుభ శం శుభకరుడైన శంకరుడైన మీరు మెడలో కపాలమాల మాల ఎందుకు ధరించారు? ఆ కపాలము ఎవరివి? నిరాకరుడు, నిర్ నిర్వికారుడు, నిత్యుడు అని వేదములచే కీర్తించబడుతున్న మీరు సాకార రూపంలో ఎందుకయ్యారు? విఘ్నులు మిమ్మల్ని పరబ్రహ్మ అని ఎందుకు ప్రకటించారు? మీ సత్య సత్వ శివరూప స్వరూపమేంటి అంటూ కుతూహలంతో భక్తితో ప్రశ్నల వర్షం కురిపించిందనమాట స్వామివారిపై పార్వతీ అమ్మవారు. ఆ మహాదేవుడు మందహాసం చేసి, దేవి, అమాయకతను ప్రదర్శిస్తూ నీవు వేసిన ప్రశ్నలు సామాన్యమైనవి వలె అనిపిస్తున్నాయి. అసామాన్యములైన ప్రశ్నలన్నీ నా అర్ధాంగివి అర్ధ అర్ధాంగివి జగదీశ్వరు అయిన నీకు మాత్రం తెలియదా? జగత్ సృష్టి రహస్యాన్నే తెలుసుకోగోరుతున్నావా? అదే దేవరహస్యం, సృష్టి జీవుల జనన మరణ రహస్యం అన్నమాట. ఈ రహస్యమును అలకి ఆలకించిన జీవికి జరామరణ రహితమైన జీ శివతత్వము సిద్ధిస్తూ ఉంటుంది సిద్ధిస్తుంది అనమాట.
అంటే ఈ రహస్యం తెలుసుకున్న జీవి నాతో సమానత్వం పొందుతారంటే నాలో లయమ లయం లయము చెందుతారు. అట్టి జీవిక జన్మ మృత్యు భయం ఉండదు. జీవులంతా సృష్టి క్రమానుసారమే ప్రవర్తిల్లి చివరికి కైవల్యం పొంది, ఎందుకంటే అన్నీ చెప్తుంటే పరమేశ్వరు ఆ మాటలు అడ్డుపడుతూ, ఎందుకు ప్రభు అసలు సృష్టి ఎలా ప్ర ఆరంభమైంది అని అడిగింది ఉత్కంఠతో పరమేశ్వరుని. మందహాసం చేసి సృష్టి రహస్యం వివరించసాగాడు. సృష్టికి పూర్వం జగత్ అనేది లేక మహాశూన్యం ఉండేది. ఆ మహాశూన్యం అనే నిరాకారుడు, నిర్వికారుడు, నిర్గుణుడు అయిన ప్ర పరబ్రహ్మ అంటారనమాట. మహాశూన్యం నుండి జగత్తును సృష్టించగల బ్రహ్మము తానైనప్పటికీ తాను సృష్టించే జగత్తుపై ఎలాంటి వ్యామోహం చెందని పరుడు కనుకనే అతడు పరబ్రహ్మ. ఇక ఈ మహాశూన్యము మహాప్రళయానంతరం సంధికాలం అన్నమాట. మహాప్రళయానంతర సంధికాలం ఇది, ఈ మహాశూన్యం అనేది. ఇది పరబ్రహ్మకు ఒక రాత్రి కాలం. ఇది దేవతా కాలమానం ప్రకారం కొన్ని దేవతా సంవత్సర కాలం ఉంటుంది. భూలోక కాలమాన ప్రకారం ఇది కొన్ని కోట్ల యుగాల కాలం ఉంటుంది. ఈ శూన్యంలో ఉన్న జీవము అంటే శివ లేదా సృష్టి బీజమును శివుడు అన్నారనమాట. అది అయోనిజుడు, అది పురుషుడు, సర్వోన్నతుడు కనుకనే ఇతడు మహాశివుడయ్యాడు. అంత ఇతడు అంతర్లీనంగా ఉన్న రాత్రి గనక మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి కొన్ని వేల కోట్ల యుగాల కాలం గడిచిన తర్వాత అనంతరం ఆ రాత్రికాలం పూర్తయ్యి మహా ఉషస్సు ఆవిర్భవించింది. సంధికాలం తదుపరి అవతరించింది కనుక దీన్ని సంధ్యాకాలం అన్నారు. ఆ ప్రాత సంధ్యాకాలంలో సన్నటి వెలుగురేఖ అకారం, ఉకారం, మకార యుతమై ఓంకారంగా అవతరించిందనమాట. ఆ ఓంకారమే నిరాకారుడైన మహాశివుడి తొలి సహకారం. ఓంకారంగా అవతరించిన పరబ్రహ్మ తన లీలా వినోదార్థము జగత్ సృష్టికి సంకల్పించారనమాట. సంకల్పించిన తక్షణమే తనను తాను మహాపురుషుడిగా సృష్టించుకున్నారు. తాను సృజించనున్న జగత్కి ఈశ్వరుడయ్యా అయ్యారనమాట. ఇతడు సృష్టికారకమై తన బీజమును ఉంచడానికి క్షేత్రం అనగా సృష్టికి జన్మస్థాన నిమిత్తం తన శరీర భా వామభాగమున స్త్రీ రూపంగా సృష్టించుకున్నారు. మరుక్షణం ఒక దేహమందు స్త్రీ పురుష ఆకృతి గల అర్ధనారీశ్వరుడు ఆవిర్భవించారనమాట. ఈ అర్ధనారీశ్వరుడు అవతారాన్ని స్వాగతిస్తూ ఓంకారనాదం ధ్వనించసాగిందనమాట.
ఈ విధంగా మనం అర్ధనారీశ అవతారం గురించి తెలుసుకున్నాం కదండి.
సర్వే జనా సుఖినో భవంతు.